ప్రతి పేదవాడి చిరకాల కోరిక, చిరకాల వాంఛ, ఆ చిరు ఆశ, ఒక సొంత గూడు కావాలి, ఒక సొంత ఇల్లు కావాలి అని ఏదైతే కోరుకుంటున్నారో, గడిచిన పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలు అది మిస్ అయ్యారు. ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ రాజ్యం. మొదటి విడతగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున ఎలకేషన్ చేశాం. ఈ నెలాఖరులోపే బెనిఫిషరీ లిస్టు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ప్రతి గ్రామంలో గ్రామ సభ పెట్టి, ఆ గ్రామ సభలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా కూర్చుంటారు. గ్రామ సభలో పెట్టి పేదవాళ్లలో బహు పేదవాళ్ళని ఐడెంటిఫై చేసి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళకి మొదట ప్రాధాన్యత ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఎలికేషన్ అంటూ జరుగుతుంది తప్ప, గతంలో లాగా నువ్వు పింక్ కలర్ షర్టు ఉందా, నువ్వు మా పార్టీనా, నీదే కులమో అనేది అడగరు. ఇక్కడ ప్రధానంగా పేదవాడికి ఇవ్వాలన్నదే ఇందిరమ్మ రాజ్యం యొక్క ఉద్దేశం. ఈ మూడు వేల ఐదు వందలే కాదు, ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో రాబోయే నాలుగు సంవత్సరాలలో దేశంలో ఏ రాష్ట్రము కట్టని విధంగా ఇరవై లక్షల ఇల్లు టార్గెట్ పెట్టుకున్నాం. ఈ ఇరవై లక్షల కట్టాలి అన్నదే ఈ ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఆలోచన. ప్రధానంగా ఇక్కడ కట్టే ప్రతి ఇల్లు నాలుగు వందల చదరపు అడుగులు ఉండాలి. నాలుగు వందల చదరపు మీటర్లు కాదు, నాలుగు వందల చదరపు అడుగులు ఉండాలి. నాలుగు విడతలుగా ఈ ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. మొదటి విడత ఫౌండేషన్కి లక్ష రూపాయలు ఇస్తాం. లెంటల్ లెవెల్ అంటే కిటికీ లెవెల్ కడితే లక్షా పాతిక వేలు ఇస్తాం. స్లాబ్ వేసిన తర్వాత లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తాం. గోప్రవేశం చేసేటప్పుడు లక్ష రూపాయలు ఇస్తాం. ఈ డబ్బంతా కూడా ఆర్థికంగా రాష్ట్రానికి బరువైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైనా సహాయ సహకారాలు ఇస్తే భేషజాలకి పోకుండా కేంద్ర ప్రభుత్వ సహాయం తీసుకుంటాం. మిగిలిన డబ్బంతా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గ్రీన్ ఛానల్లో కట్టుకున్న పేదవారు ఇల్లు ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారో ఆ డబ్బు గ్రీన్ ఛానల్లో వాళ్ళకి ఇవ్వాలన్నది ఈ ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఆ దిశలో పనిచేస్తుంది.